కారంపూడి మండలం పెదకొడగొండ గ్రామంలో గత మూడు నెలల క్రితం దళిత రెండు సంవత్సరాల మూడు నెలల క్రితం దళిత యువకుడు సాగర్ బాబు అనే యువకుడు విద్యుత్ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిస్ బేసిక్లో పనిచేస్తున్నాడు.
మొత్తం కవర్ చేయాలి.
అతనికి సంబంధం లేని పనిలో line man, assistant line man ఇద్దరు కూడా బలవంతంగా అతన్ని అతనికి తెలియని పని, కరెంటు పైకెక్కి చేసే పనిని అతను వాళ్ళ స్వప్రయోజనం కోసం స్తంభం ఎక్కేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఎల్సీ తీసుకోవడంలో వాళ్ళు చేసిన నిర్లక్ష్యానికి కారణంగా అతను అక్కడి నుంచి పైన నుంచి కింద పడటంతో పూర్తిగా ఆ నడువుకు దెబ్బ తగలటం వల్ల రెండు కాళ్ళు చచ్చుబడి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మంచానికే పరిమితం అవుతున్నాడు. కనీసం మానవతా దృక్పథంతో అతనికి ఉన్నటువంటి పిల్లలు, భార్య, కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకొని అతనికి న్యాయం చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని, మరి వైద్య అధికారుల చుట్టూ అనేక ప్రజా సంఘాలు, కుటుంబం గత మూడు సంవత్సరాల నుంచి పోరాడుతున్నప్పటికీ ఈ ప్రభుత్వాలకి ఎటువంటి చలనం లేని పరిస్థితి. సామాన్య మధ్యతరగతుల గురించి ఆలోచిస్తాం, మేము ఏదో చేస్తామని చెబుతున్నటువంటి ప్రభుత్వాలు కనీసం మానవతా దృక్పథాన్ని కూడా కోల్పోతున్న కుటుంబానికి న్యాయం చేయాలని, ఎవరైతే నిర్లక్ష్యంగా వ్యవహరించి అతని యొక్క జీవితానికి ఆ రకంగా కావటానికి కారణకులు కారకులు ఎవరైతే అయ్యారో వారి మీద తక్షణమే చర్య తీసుకోవాలని, అతను కోలుకోవటానికి పూర్తిగా కోలుకోవటానికి అయ్యే ఖర్చులు కూడా ప్రభుత్వం వైద్య ప్రభుత్వం మరి ఆదుకొని అతనికి వెంటనే న్యాయం చేయాలని, న్యాయం చేయని పక్షంలో పల్నాడు జిల్లా వ్యాప్తంగా ఉద్యమాన్ని ఉధృతం చేసి అతనికి న్యాయం చేసేంతవరకు కూడా పోరాడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎంసీపీఐ తరఫున తక్షణమే సాగర్ బాబు కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాను.
మరి మిత్రులారా, ఈ వర్ల సాగరబాబు అనేటటువంటి వ్యక్తి విద్యుత్ డిపార్ట్మెంట్లో పనిచే పనిచేయకపోయినప్పటికీ కాంట్రాక్ట్ బేసిక్లో రీడింగ్ తీసేటటువంటి దాంట్లో పనిచేస్తూ ఉన్నాడు.
నిలబడు.
అయినా సరే ఇతను కాంట్రాక్ట్ బేసిక్లో చేస్తున్నాడు కాబట్టి ఇతను ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. ఆ జరిగే సందర్భంలో ఆ పదంగొళ్ళలో రథోత్సవం జరుగుతున్న సందర్భంలో అగ్రిక అదే విద్యుత్ ఏడి వాళ్ళందరూ కూడా లైన్ మ్యాన్ వీళ్ళు అత్తగారింటి దగ్గర ఉన్నటువంటి సాగరబాబు నిన్ను వెంటనే రావాలని చెప్పి కబురు చెప్తే సాగరబాబు హుటాహుటిన వచ్చి ఆ తీగలు అడ్డుగా ఉన్నాయి తొలగించాలని చెప్తే ఎల్సీ తీసుకోండి సార్ అన్నా కూడా ఎల్సీ తీసుకునే సంగతి మా తెలుసులే, కానీ ముందు నువ్వు స్తంభం ఎక్కి రిపేర్ చేయని గదాయించినటువంటి పరిస్థితుల్లో, గత్యంతరం లేని పరిస్థితుల్లో సాగరబాబు ఆ విద్యుత్ తీగలను తొలగించే పనిలో ఉండగా అది కరెంట్ షాక్ కొట్టి కుప్పకూలి పడిపోవటం అనేది జరిగింది. కాబట్టి ఇప్పుడు పూర్తిగా అంగవైకల్యంతో ఉన్నటువంటి సాగరబాబు కుటుంబాన్ని వెంటనే విద్యుత్ డిపార్ట్మెంటు వెంటనే ఆదుకోవాలి. దానికి సంబంధించినటువంటి అధికారులు మొత్తాన్ని కూడా సస్పెండ్ చేయాలి. సాగరబాబు కోలుకునేంత వరకు కూడా వైద్య ఖర్చులన్నీ కూడా ప్రభుత్వమే భరించాలి. సాగరబాబు కుటుంబంలో ఒకరికి ప్రభుత్వం ఉద్యోగం ఇచ్చి ఆదుకోవాలని చెప్పి, దీనికైనా నిర్లక్ష్యం చేస్తే ప్రజా సంఘాలుగా మేము ఆ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా ఉధృతంగా ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేస్తామని తెలియజేస్తాం.
ఇవాళ ఈ సమాజంలో ప్రభుత్వాలు ఎవరి కోసం ఉన్నాయి, ఎవరి కోసం పనిచేస్తాయి అనేటువంటి దానిలో క్లారిటీ అయితే లేదు. ఎవరైతే బడాబాబులుగా ఉన్నారో వారికే అధికారికంగా కానీ అనధికారికంగా కానీ పనులు జరగటం అనేటువంటిది జరుగుతుంది.
మీటింగ్లో ఉన్నా సార్, మళ్ళీ చేస్తాను. మీటింగ్లో ఉన్నా, మళ్ళీ చేస్తాను.
ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఇవాళ ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎంతోమంది కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేస్తున్నారు. ఆ కాంట్రాక్ట్ ఉద్యోగులుగా పనిచేసేటువంటి వాళ్లే కాకుండా అదనంగా కూడా వ్యక్తిగత సపోర్ట్ కోసం ప్రైవేటు వ్యక్తులను ఉపయోగించుకునేటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ సందర్భంలో కార్మికులకి ఏమైనా జరిగితే జవాబుదారీతనం ప్రభుత్వం తీసుకునే విధంగా అయితే లేదు. గాలికి వదిలేసేటువంటి స్థితిలోనే ఇవాళ ఉన్నటువంటి అన్ని రకాల డిపార్ట్మెంట్లు అదే కోవలో పనిచేస్తూ ఉన్నాయి. ఈ విధంగా చేసుకుంటూ పోతే మనిషికి రక్షణ ఎవరిస్తారు? దానికి ఎవరు బాధ్యులు? ఆ కుటుంబం అధోపాలైతే వాళ్ళకు మరి మనుగడ ఎట్లా ఉంటుంది? ఈ విషయాలపైన తక్షణమే ప్రభుత్వాలు స్పందించి ఆయా డిపార్ట్మెంట్లలో చేసేటువంటి కార్యకలాపాలకు మరి వాళ్ళు పనిచేస్తున్నటువంటి కార్మికులకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలని సిపిఐ పార్టీ తరఫున మేము కోరుతున్నాం.